భార్యాభర్తలుగా కొత్త జీవితాన్ని మొదలుపెట్టిన దేవా మిథున. ఒక్కసారిగా దేవా తీసుకున్న నిర్ణయంతో మిథున జీవితమే మారిపోతుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే శారదమ్మ చాలా సంతోషిస్తుందన్నమాట. దేవా మిథునకి thanks చెప్పాలని ఇంటికైతే వస్తాడు. మిథున ఎప్పుడూ లేనంత సంతోషంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే అస్సలు మాటే వినడు అనుకున్న దేవ మిథున మాటలు విన్నాడు, ఆచరించాడు, దానిలో సక్సెస్ కూడా అయ్యాడు. వాళ్ళ అమ్మా నాన్న ప్రేమని ఎంతో కొంత పొందగలిగాడు అన్నట్టుగా. అయితే మిథున వచ్చి మిథునతో దేవ వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. నీ వల్లనే నా ఈ సంతోషానికి కారణం, ఏం కావాలో చెప్పు, నీకేమైనా గిఫ్ట్ ఇవ్వనా, శారీ అలాంటివి ఏమనంటే ఇవేం వద్దులే కానీ నన్ను ఒక్కసారి మా ఇంటికి తీసుకుని వెళ్తావా అని అడగగానే చాలా హ్యాపీగా మాట్లాడతాడనమాట. ఎప్పుడు చిరాగ్గా పరాగ్గా ఏ ఈ అంటూ ఉంటాడు కదా, అటువంటిది మిథునతో ఫస్ట్ టైం అనమాట. అంత ఫ్రెండ్లీగా చాలా ప్రేమగా ఇద్దరు ఒక ఫ్రెండ్షిప్ ఒక బాండ్ని మెయింటైన్ చేస్తూ మాట్లాడుకోవడం అనమాట. అలా దేవ మాట్లాడుతూ ఉంటే దేవాయేనా మాట్లాడేది, ఇలాంటి యాంగిల్ నేను ఎప్పుడూ చూడలేదే మిస్టర్ భర్త గారిలో అన్నట్టు అనుకుంటూ ఆశ్చర్యపోయి మరీ చూస్తూ ఉంటుందన్నమాట. అంత మంచిగా మాట్లాడతాడు. ఎప్పుడు చిరాగ్గా ఉండే దేవా ఇంత ప్రేమగా ఇలా మంచిగా మాట్లాడడం చూసి మిథున చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అయితే మరోవైపు హరివర్ధన్ వాళ్ళు అంటే గూడులో లలితమ్మ శారదమ్మతో మాట్లాడింది కదా మిథున గురించి. వీళ్ళందరూ ఒకటైపోయారు, దేవాని అల్లుడుగా ఒప్పేసుకున్నారు, ఆ క్రిమినల్ని అల్లుడుగా ఒప్పుకోవడం ఏంటి అంటూ హరివర్ధన్ మనసుకి ఎంత నచ్చ చెప్పుకున్నా కూడా తను ఒక క్రిమినల్ లాగే చూస్తూ ఉంటాడే కానీ దేవా మంచితనం గురించి తనకు తెలియదు కాబట్టి అలా ఆలోచిస్తూ ఉంటాడనమాట. లలితమ్మ చాలా వరకు చెప్పి చూడాలని చూస్తూ ఉంటుంది. మన మిథున సంతోషమే కదండి మనం కోరుకున్నాము, తనకి ఏ మంచి జీవితాన్నే కదా మనం ఇవ్వాలనుకున్నాం, తను సంతోషంగా ఉండాలనే కదా మనం కోరుకున్నాం. మిథున దేవతో చాలా సంతోషంగా ఉంది, అత్తారింట్లో చాలా సంతోషంగా ఉంది. లక్షలు లక్షలు పెట్టి ఖర్చు పెట్టి పెళ్ళిళ్ళు చేసి అత్తారింట్లో సంతోషంగా లేని అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు చెప్పు. అలాంటప్పుడు మన మిథున అత్తారింట్లో చాలా సంతోషంగా ఉంది, ఆ ఇల్లు వదిలిపెట్టి రానంటుంది. మీరెందుకు మరి భయపడుతున్నారు, ఆలోచిస్తున్నారు, మిథున తీసుకున్న నిర్ణయాలన్నీ మీరు కరెక్టేనా అనుకుంటారు కదా అని సర్ది చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అయితే మిథునకి మాట ఇచ్చాడు కదా, గిఫ్ట్ అడిగితే శారీ ఇంకేమన్నా అంటుంది అంటే మా ఇంటికి తీసుకుని వెళ్ళమని చెప్పింది కదా మిథున, అలాగే ఇంటికైతే తీసుకుని వెళ్తాడు. సరే నువ్వు ఆడే ఉండాలనుకుంటే ఉండు, నాకేం ప్రాబ్లం లేదు అని అయితే చెప్తూ ఉంటే, లేదు దేవా నేను సాయంత్రంకంతా వచ్చేస్తానని మరలా వచ్చి పికప్ చేసుకోవని చెప్పడంతో సరే అంటాడు. అయితే వాళ్ళిద్దరు అలా చిలకా గోరింకల్లాగా బైక్ మీద వెళ్తూ ఉంటే శారదమ్మ చూసి, వీడు మనసు మార్చుకొని ఈ ప్రేమ పెళ్ళిళ్ళు నాకు వద్దనే వద్దంటున్నాడు, అమ్మ ఎంత చక్కటి పిల్ల, ఇంట్లో వాళ్ళని ఎంత బాగా అర్థం చేసుకుంటుంది, దేవాతో కలిసిపోతుంది, దేవా ప్రేమ కూడా కోరుకుంటుంది, వీడొక్కడు మారి వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా కొత్త జీవితాన్ని మొదలు పెడితే చూడాలని నా కోరికగా ఉంది అని అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట. దేవుడిని కూడా మొక్కుకుంటూ ఉంటుంది, నా ఈ కోరికని దేవుడా తీర్చు దేవుడా అన్నట్టు అనుకుంటూ ఉంటుందన్నమాట.
అనుకోవడమే కాదు, పట్టపగలే కలలో కూడా వెళ్ళిపోతుంది. ఒక డ్రీమ్ వేసుకుంటుంది, వాళ్ళిద్దరు సంతోషంగా ఉన్నట్టు, వాళ్ళిద్దరూ చాలా అన్యోన్యంగా ఇంట్లో కలకలలాడుతూ ఆడుతూ పాడుతూ తిరుగుతూ ఉంటే ఎంత సంతోషంగా ఉంటుందో అన్నట్టు ఊహించుకుంటుంది అనమాట, వాళ్ళిద్దరు ప్రేమగా ఉన్నట్టుగా. అయితే మిథున వాళ్ళ ఇంటికి వెళ్తుంది, వాళ్ళ నాన్న ఎదురు పడతాడు. మిథునని ఇంటి దగ్గర దించేసి లోపలికి కూడా రాకుండా వెళ్ళిపోతాడనమాట దేవ. ఇదేంటి ఇంత సడన్గా వచ్చావు అని త్రిపుర త్రిపుర వాళ్ళ ఆయన రాహుల్ వీళ్ళందరూ అడుగుతారనమాట. అయితే వాడితో ఏమైనా గొడవ జరిగిందా అన్నట్టు అడుగుతారనమాట. అదేం లేదు, నేనే మా ఇంటికి తీసుకుని వెళ్ళు, మీ అందరిని చూడాలనిపించింది, మా అత్తయ్య మామయ్య పెళ్లి రోజు వాళ్ళని చూస్తే నాకు మిమ్మల్ని చూడాలని అనిపించింది, అంత మిస్ అయ్యాను అనిపించింది, అందుకే రావాలని ఒకసారి చూడాలనిపించింది అమ్మా అని చెప్పగానే, రామ్మ ఇంట్లోకి రా, ఆ అబ్బాయి రాలేదా అంటే తన పనుండి వెళ్ళిపోయాడు అని అంటే హరివర్ధన్ కోప్పడతాడనమాట. తనకి మనసులో ఒక మూల ఇష్టం ఉంది, మిథున ఇష్టపడింది అంటే తను మంచివాడు అయి ఉంటాడు అని. కానీ ఏం పని ఇంత రౌడీయిజమే కదా చేసేది, దానికేదో పెద్ద బిజీ అన్నట్టు మాట్లాడుతున్నావే అన్నట్టు కొంచెం నిష్ఠూరంగా మాట్లాడతాడు. ఉంటావా అమ్మ అని లలితమ్మ అడిగితే, లేదమ్మా సాయంత్రంకి వెళ్ళిపోతానని చెప్పగానే, రా మిథున నా చేతులతో వండి నీకు పెట్టి చాలా రోజులైంది అని చెప్పని మిథునకి ఇష్టమైన వంటలన్నీ చేసి మిథునకైతే శారదమ్మ కోరుకున్న విధంగానే దేవాలో కొంచెం మార్పు వచ్చినా కూడా మిథున జీవితం హైలైట్గా ఉంటుంది. కొత్త జీవితాన్ని మొదలు పెట్టొచ్చనే చెప్పొచ్చు భార్య.